రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ గా బిజెపి రాష్ట్ర మీడియా కోకన్వీనర్ వెలగలేటి గంగాధర్ విజయవాడ గొల్లపూడిలో బ్రాహ్మణ కార్పొరేషన్ కార్యాలయంలో నూతనంగా బాధ్యతలు చేపట్టారు. కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరాం ప్రసాద్ సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘాలను కలుపుకొని బ్రాహ్మణులు అభ్యున్నతికి తోడ్పడతానని చెప్పారు. కార్పొరేషన్ క్రికెట్ సొసైటీ ద్వారా బ్రాహ్మణ విద్యార్థులకు విద్యా పథకాల ద్వారా యువతకు సంక్షేమ స్వయం ఉపాధి పథకాలు, మహిళలకు గ్రూప్ లోన్ స్వయం ఉపాధి పథకాలు అందే విధంగా కృషి చేస్తానని అన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ మరింత అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తామని తెలిపారు.
మేము అక్కడ చేస్తే మేమందరం ఈ లోన్తో వస్తుంది మన ఫోనా? Okay right.
తీ వెనక్కి రా అన్న.
ఇంకా చిన్న అబ్బాయి, చిన్న పురోహితుడు, ఇద్దరు పెద్ద అబ్బాయి కూడా పురోహితమే. పెద్ద అబ్బాయికి వివాహం అయిపోయింది. పెద్ద అబ్బాయికి వివాహం అయిపోయింది. రెండో వాడు
రనమాకన్న అట్లా ఫోటోలు తీ నువ్వు.
ఎవరు?
ఇంక అయిపోయింది కదా, ఒక్క పది నిమిషాలు
భువనేశ్వర ప్రసాద్, నెల్లూరు.
నాన్ డైరెక్టర్స్ బయటికి వెళ్తే
డైరెక్టర్స్ ఒకటి ఉండి మిగతా వాళ్ళంతా బయటకు వెళ్ళారు.
ఫోటో ఫోటో ఓకే ఓకే
ఇక్కడ రాసి మనకి అతని పేరు, సార్ మీరు ఎక్కడి నుంచి, ఫోన్ నెంబర్, పేరు.
అవ్వదులే అన్న, ఇప్పుడు మళ్ళా ఢిల్లీ ఢిల్లీలో
డైరెక్టర్స్ మాత్రం ఉండండి, మిగిలిన వాళ్ళంతా.
ఏయ్ డైరెక్టర్ అప్పాడు
ప్రస్తావన వయసు ఇంకెందుకు ఫోటో తీస్తారు, ఇంకెందుకు అందరూ బయటకు వెళ్ళమంటున్నారు, వీడు ఉంటారు, మిత్రులు అందరూ ఫోటో తీయాలి మళ్ళీ మనకి.
ఎవరిని వెనకుంటాడే.